Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఈ రోజున మనం కొన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకుందాం. సర్వసాధారణంగా పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు అయ్యగారు ఆచమనం చేయండి అంటారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే 3 సార్లు నీళ్లు తాగండి, నాలుగోసారి చేతిని నీటితో కడుక్కోండి అంటుంటారు. అసలు ఎందుకు అలా చేస్తారు, అప్పుడు ఏ నామాలు చదువుతారు తెలుసుకుందాం. అప్పుడు ఆచమనం అంటే సర్వలోకాలకు అధిపతి అయ్యి సర్వత్రా వ్యాపించిన విష్ణుమూర్తి పవిత్ర నామాల ఉచ్చరణే ఆచమనం. చిన్న రాగి గ్లాసు, చిన్న రాగి ప్లేటు, చిన్న రాగి చెంచా, అదే ఉద్ధరణి అంటారు దాన్ని. ఈ సెట్ను పంచపాత్ర అంటూ ఉంటారు. దీనిలో పవిత్రమైన అంటే అప్పుడే బావులు, బోర్లు లేదా మంచినీటి పంపుల్లో పట్టుకు వచ్చిన నీరు తీసుకోవాలి. ఈ నీటిని ఉద్ధరణితో ఎడమ చేతి నుంచి కుడి చేతిలో పోసుకోవాలి. దీనికోసం కుడి చేతిలో బొటన వేలు, చూపుడు వేలు మూసివేయాలి. అప్పుడు మిగిలిన 3 వేళ్ళు చాపి ఉంటాయి. ఆ విధంగా చేతిని పెట్టినప్పుడు ఏర్పడే చిన్న ప్రదేశంలోకి గురువింద గింజ అంత నీటిని మొదటిసారి కేశవాయ స్వాహ అని, రెండోసారి నారాయణాయ స్వాహ అని, మూడోసారి మాధవాయ స్వాహ అని తీసుకోవాలి. నీటిని నోటిలోకి తీసుకునే సమయంలో చప్పుడు రాకుండా చూసుకోవాలి. తర్వాత నాలుగోసారి గోవిందాయ నమః అని చేతిని ఒక చుక్క నీటితో కడుక్కోవాలి. తర్వాత కింది నామాలను అయ్యగారు చదువుతారు, మీరు నేర్చుకుని చదువుకోవచ్చు. అవి ఏమిటంటే కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరి, శ్రీకృష్ణాయ నమః అని చదువుకోవాలి. తర్వాత ప్రాణాయామం చేసి తర్వాత సంకల్పం, తర్వాత పూజ ప్రారంభం అవుతుంది. ఒక్కో నామానికి ఒక్కో విశేషం ఉంది. వాటి అర్థం, పరమార్థం తర్వాత రోజుల్లో తెలుసుకుందాం. సింపుల్గా 3 నామాలు చదివినప్పుడు తమో రజో సత్వగుణాలను వదిలి శుద్ధంగా మారడం దీని ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా త్రికరణాలను అంటే మనస్సు, వాక్కు, కర్మలను శుద్ధంగా భగవంతుడికి అర్పిస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాను అని అర్థమని కొందరు పండితుల అభిప్రాయం. ఇంకా దీని గురించి వివరంగా వచ్చే వీడియోల్లో తెలుసుకుందాం. అంతవరకు నమస్తే.